నమస్తే అండి, నా పేరు doctor Venkatram Reddy, Medi nine homeopathy and Ayurveda hospitals, Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ varicose veins గురించి ఒకసారి దాని గురించి మాట్లాడుకుందాం. varicose veins ఈ రోజుల్లో చాలామందికి ఇది ఒక కామన్ ప్రాబ్లం అయిపోయింది. చాలామంది చూస్తున్నాం డే టు డే లైఫ్లో ఏమంటే ఎక్కువసేపు నిలబడ్డం. దాని కారణాలు ఏంటంటే ఎక్కువసేపు నిలబడ్డం, మనకు వాకింగ్ అటువంటి చేస్తే పెద్దగా రాదు, కానీ ఎక్కువసేపు చాలాసేపు నిలబడ్డం అంటే ఎక్కువగా లేడీస్లో ఎక్కువ వస్తుంది జెంట్స్ కన్నా. ఎందుకంటే వాళ్ళు కిచెన్లో గంటలు గంటలు నిలబడి ఉంటున్నారు కాబట్టి ఒకటి. రెండోది ఓవర్ వెయిట్. జెంట్స్తో పోలిస్తే లేడీస్కి కూడా ఓవర్ వెయిట్ ఉండే అవకాశం ఉంటుంది. ఆ ఓవర్ వెయిట్ కూడా కొన్ని కారణాలు ఏంటి అంటే, మనం ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఒక పిల్లలు కన్నప్పుడు ఆ పిల్లలకి అన్నం తినిపిస్తూ ఉంటాం. అన్నం తినిపిస్తున్నప్పుడు ఏం చేస్తాం, వాళ్ళు తినగా మిగిలింది అది తినేస్తాం మనకు తెలియకుండా. తర్వాత మన టైంకి మనం మళ్ళీ భోంచేస్తాం. దాంతో కూడా మనము మ్యారేజ్ కన్నా ముందు ఎట్లున్నాం సార్, మ్యారేజ్ తర్వాత ఇట్లయినాం సార్ అని బిఫోర్ ఆఫ్టర్ ఫొటోస్ మనకు చూపిస్తూ ఉంటారు. అది ఎందుకు జరుగుతుందంటే మెయిన్ కారణం ఇది. దీనివల్ల ఏంటంటే పిల్లలు వాళ్ళు సరిగా తినరని చెప్పి ఎంతో వాళ్ళు తినేంత కలపరు, ఎక్కువ కలపడం, వాళ్ళు సగం తినడం, సగం వీళ్ళు తినడం, ప్రతి మీల్కి అట్లే ఇది అవుతుంటుంది. అది కాక మళ్ళీ టైం టు టైం వీళ్ళకి అది తినలేదనే మర్చిపోయి టైంకి ఇది కూడా తింటుంటారు. దానివల్ల ఓవర్ వెయిట్. ఈ ఓవర్ వెయిట్ అనేది అలాగని ఆ లేడీస్ అనే ఆ వంటింట్లో మదర్స్ అనే కాదు, ఇప్పుడు ఏంటంటే ఈ పిల్లలకి కూడా చాలామందికి చిన్న వయసులో పదహారు నుంచి ఇరవై ఏళ్ళ వయసు వాళ్ళు కూడా చాలా ఓవర్ వెయిట్ అవుతున్నారు. ఎందుకు దేనికి అంటే మనం బయట తినే ఆహార అలవాట్ల వల్ల. మన పిల్లలకి కూడా గారాబం చేస్తూ బయట డాడీ నాకు చిప్స్ కావాలి, డాడీ నాకు లేసు కావాలి, డాడీ నాకు అవి కావాలి ఇవి కావాలంటే కొనిస్తూ ఉంటాం. అలాగే చిన్నపిల్లల్లో టెన్ ఇయర్స్ ఉన్న పిల్లలకు కూడా కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగడం అలవాటు అవుతుంది. ఈ కూల్ డ్రింక్ వల్ల దాంట్లో మనకు తెలియ మీకు చాలామంది చెప్తూ ఉన్నారు, వింటూ ఉన్నారు, చేస్తున్నారు, కానీ దీన్ని మీరు సరిగా పట్టించుకోవట్లేదు. ఆ కూల్ డ్రింక్లు ఏముంటుంది, చిన్న చిన్న బాటిలే కదా, ఇంతే కదా ఇచ్చేదంటాం. టూ హండ్రెడ్ ఎంఎల్లో minimum one fifty to two hundred grams sugar ఉంటుంది. ఈ చిన్నపిల్లలు అంత షుగర్ వేస్తూ ఉంటే బాడీలో ఏమైతుంది, అది మనకు కొవ్వు కింద మారి లివర్లో డిపాజిట్ అవుట్ అవుతూ ఆ బాడీలో ఓవర్ సెల్స్కు ఆ సెల్స్ మీద కూడా లివర్ కూడా తీసుకొని అది కూడా ఎంతసేపు దా దాన్ని అక్యుములేట్ చేసుకుంటే చేసుకో తీసుకుపోయి సెల్స్లో డిపాజిట్ చేస్తుంది. ఇది మెయిన్గా ఏంటంటే లేడీస్కు థై రీజన్లో ఎక్కువ ఈ ఫ్యాట్ సెల్స్ ఉంటాయి కాబట్టి ఆ సెల్స్లో ఎక్కువ డిపాజిట్ అవుతుంది కాబట్టి ఆ ఏరియా జెంట్స్లో ఏంటంటే అక్కడ ఎక్కువ ఉండదు. వాళ్ళు చిన్న చిన్న వర్క్స్ ఏదో ఒక వర్క్ బయటికి పోవడం, అటు రావడం, ఇటు తిరగడం ఉంటుంది కాబట్టి వాళ్ళకి అక్కడ పెద్ద డిపాజిట్ అనేది ఉండదు. లేడీస్ ఏంటంటే అంత ఎక్కువ తిరగరు, బయటికి వెళ్ళాలన్నా ఆటో, లేదంటే ఒక స్కూటీ, లేదా ఇంకొక కారు, ఇవన్నీ మనం బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది ఏమీ లేదు. దానివల్ల ఈ ఫ్యాట్ సెల్స్ అనేటివి ఉబ్బి ఒకదానికొకటి ఏంటంటే బాగా దగ్గరగా రెండు థై రీజన్స్ మనకు గాలి దూరడానికి కూడా సందు లేనంత అయిపోతుంటే ఒక్కొక్కరికి నూటికి పది పన్నెండు మందికి అలానే చూస్తూ ఉన్నాం. వాళ్ళకేంటంటే ఈ ఓవర్ వెయిట్ వల్ల పూర్తిగా కాళ్ళల్లో ఈ సిరలు అనేటివి ఉబ్బే అవకాశం ఉంటుంది. ఈ varicose veins అంటే ఏం లేదు, కింద బ్లడ్ను పైకి సప్లై సప్లై చేసే వెయిన్స్ ఉబ్బడమే varicose veins అంటాం. అది చిన్న వయసులో కొంచెం కొంచెం ఉబ్బొచ్చు. ఇంకా వయసు మీరే కొద్దీ అలాగే దాన్ని వదిలేస్తే ఒక్కోసారి అక్కడ పుండ్లు కూడా పడే అవకాశం ఉంటుంది. అది end of the stage. First స్టేజ్లో ఏమవుద్ది మనకు, కొందరికి అన్ని బాగా ఉన్నా చక్కగా ఉన్నా కూడా వాళ్ళకు మోకాళ్ళ దగ్గర మన సాలెగూడు కట్టుకున్నట్టు నరాలు అనేటివి కనిపిస్తుంటాయి. అవి కూడా వెయిన్సే. వాటిని కూడా మనము సాలెగూడు వెయిన్స్ అని కూడా చెప్పుకుంటూ ఉంటాం. దాన్నే వెబ్ వెయిన్స్ అని కూడా మనం చెప్తూ ఉంటాం. వీటిను ఏంటంటే ఈ వెయిన్స్ అనేది పెద్ద ప్రాబ్లం కాదు, అది పెద్ద ఇబ్బంది పెట్టవు. ఆ కింద ఎప్పుడైతే మనం కాఫ్ రీజియన్లో ఉంటాయో అవి మనకు ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అటువంటి మనకు మన ఏదన్నా మనకు ఎక్స్రే కానీ, ఎక్స్రేలో పెద్దగా ఇది కాదు, మనకు డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అని కూడా అంటాం. డీప్ వెయిన్స్, సూపర్ఫిషియల్ వెయిన్స్ అని ఉంటాయి. సూపర్ వెయిన్ థ్రాంబోసిస్ అంటే ఎస్విటి, దానికి పెద్ద ప్రాబ్లం ఉండదు, పెద్దగా మనం ఇది చేయాల్సిన అవసరం ఉండదు. కానీ డీప్ వెయిన్ థ్రాంబోసిస్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఒక సపరేట్ స్కానింగ్ ఉంటుంది. వాటికు వాటిని చూస్తే మనకు ఇది ఎంత మేర లోపల థ్రాంబోసిస్ అయినాయి అనేది మనకు తెలుస్తుంది. ఆ థ్రాంబోసిస్ కూడా మనము ఎందుకు అవుతుందంటే, మన బ్లడ్ చెప్పా కదా, బ్లడ్ కింద నుంచి పైకి సప్లై చేసే వే దీంట్లో ఆ వెయిన్లో వాల్వ్స్ ఉంటాయి. మన బాడీలో స్పెషలైజ్ ఒక స్పెషలైజ్డ్ వాల్వ్స్ ఉండేది వెయిన్స్లో. దీనికి ఒక్కదానికి ఆర్టరీస్లో ఎక్కడ వాల్వ్స్ ఉండవు. వెయిన్స్లో కూడా ఓన్లీ కాళ్ళకు మాత్రమే ఆ వాల్వ్స్ ఉంటాయి. ఎందుకంటే మనం స్టడీగా నిలబడి అటు ఇటు తిరుగుతుంటాం కాబట్టి ఆ దేవుడు మనకు అది మనకు తెలియకుండానే అమర్చిండు. ఒక స్టెప్ వైజ్గా ఉంటాయి అవి. పైకి బ్లడ్ను పైకి ఎక్కనిస్తాయి, మళ్ళీ కిందికి రానివ్వవు. అది నార్మల్గా ఉన్న వాళ్ళకు. అదే కొంచెం ఈ విధంగా స్టాండ్ ఎక్కువ సేపు నిలబడి ఎక్కువగా తిరగడం చేసిన వాళ్ళకి ఏమైందంటే అవి పట్టు సడలిపోయి ఆ పైకి ఎక్కాల్సిన బ్లడ్ కొంచెం కిందికి జారి మెల్లమెల్లగా అది ఒక అక్కడ ఫామ్ అయ్యి క్లాట్ లాగా ఫామ్ అయ్యి మెల్లమెల్లగా ఉండల్లాగా మనం చూస్తూ ఉంటాం. చాలామందికి ఇంతలా ఉండలు కూడా కనిపిస్తూ ఉంటాయి. అవి ఎంత ఉండలు కట్టినా కొందరికి బయటికి పుండులాగా ఫామ్ కావు, అల్సర్స్ ఫామ్ కావు. కొందరికి మాత్రం అల్సర్ ఫామ్ అవుతాయి. అల్సర్స్ ఫామ్ అయినప్పుడు కూడా కొంచెం ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది. వీటన్నిటికీ మనం కార కారణాలు తెలుసుకున్నాం కాబట్టి, అదే కారణాలు తెలుసుకున్నాం. దానికి నివారణ ఉపాయాలు ఏంటంటే ఫస్ట్ ఫుడ్ చేంజ్ చేసుకోవాలి. మనం ఫుడ్ చేంజ్ చేసుకొని ఫుడ్లో వీలైనంత వరకు ఈ బయట తినే junk food ninety percent cut చేస్తే మంచిది. అలాగే ఇంట్లో తినే మనం డైలీ డే టు డే లైఫ్లో మనం మొలకలు అనేది మర్చిపోయినాం. ఈ మొలకలు, ఆకుకూరలు ఇటువంటివి మనం తింటూ ఉంటే ఈ ఈ వెయిన్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్లడ్ సరఫరా అనేది కొంచెం ఫ్రీగా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే పడుకున్నప్పుడు కాళ్ళు వీలైనంత వరకు పైన పెట్టుకోవాలి, లేదా పడుకున్నప్పుడు దిండు కాళ్ళ కింద దిండు పెట్టుకొని స్ట్రైట్గా ఉంటే ఆ కొంచెం అనేది మనకు ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ దాన్ని రికవర్ చేసే అవకాశం ఉంటుంది.
లేదా కంటిన్యూగా కూర్చుండే అవకాశం కూర్చుండేది ఉంటే కాళ్ళు పైకి పెట్టుకొని ఒక స్టూల్ వేసుకొని ఏదన్నా. అలాగే సాఫ్ట్వేర్ వాళ్ళు ఏంటంటే కంటిన్యూ కూర్చూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ఇంకా మనకు మాకు అవకాశం లేదు సార్ అంటారు. అటువంటిప్పుడు ఏం చేయాలి? కూర్చొని ఒక అర్ధ గంట తర్వాత మళ్ళీ అటు ఇటు లేచి నిలబడి కాళ్ళను కొంచెం అటు ఇటు కదిపి మళ్ళీ కూర్చుంటే కొద్దిగా రిలీఫ్ అనేది కనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఇప్పుడు సాక్స్లు అనేవి ఉన్నాయి. మనం షూస్కి ఎలాగ వేసుకుంటాము సాక్స్లు, దీంట్లో కూడా సాక్స్లు అనేటివి వచ్చినాయి. ఆ సాక్స్ వేసుకుంటే ఈ ఫ్లో అనేది కొంచెం దాన్ని నొక్కి పట్టి ఉంచుతుంది కాబట్టి ఆ ఫ్లో అనేది పూర్తిగా వెనక్కి తన్నకుండా ఆ వచ్చిన దాన్ని మెల్లమెల్లగా పైకి పంపించే అవకాశం ఉంటుంది. అందుకని సాక్స్ కూడా ఒక బెస్ట్ మనకు నివారణ ఉపాయం కిందకి తీసుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనం దాన్ని మళ్ళీ క్యూర్ చేసుకోవాలి. అందరం మేము లేజర్ సర్జరీ చేస్తాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అంటే ఏది చేసినా కూడా మనకు టెంపరీ రిలీఫ్ తప్ప పర్మనెంట్ రిలీఫ్ అనేది ఈ వెరికోస్ వెయిన్లో మనం చాలా వరకు చూస్తూనే ఉన్నాం. మనం కొత్త వాళ్ళకైతే మీకు తెలియదు. ఆల్రెడీ రెండు మూడు సార్లు సర్జరీ చేసుకున్న వాళ్ళు మన దగ్గరికి వచ్చి సార్ ఇట్లా అయింది సార్, ఇట్లా చేసుకుంటున్నాం సార్, పర్మనెంట్ పోతే అన్నారు సార్, కానీ మళ్ళీ వచ్చినాయి సార్ అంటారు. అది డాక్టర్ మీద డిపెండ్ అయి ఉంటుంది, పేషెంట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళు ఏం చెప్పారు, వీళ్ళు ఏం చేశారు అనేది అది పక్కన పెడితే మన దగ్గర మాత్రము హోమియో మెడిసిన్ తోటి కూడా తగ్గించవచ్చు. అలాగే లీచ్ థెరపీ అని ఉంటుంది. కొందరు చెప్తుంటారు తెలియక దాని గురించి అవగాహన లేక లీచ్ థెరపీ అనేది అది పెద్ద డేంజరు అది ఇది అంటుంటారు. అటువంటిది ఏమీ ఉండదు. అక్కడ క్లాట్ అయిన బ్లడ్ ఏదైతే ఉందో అది సక్ చేసి తీసేస్తుంది, అంతేగాని ఆ లీచ్ అనేది దాంట్లో పాయిజన్ అనేది కాదు, శరీరానికి పాయిజన్ ఎక్కేది కాదు. ఆ ఉన్నదాన్ని తీసేసి తీసేసి అక్కడ చేసేస్తే ఏమవుద్ది, వెయిన్ అనేది స్ట్రైట్ అయిపోద్ది. దానివల్ల మనకు ఫిఫ్టీ పర్సెంట్ రిలీఫ్ వస్తుంది. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మనం మందులు వాడుకొని దాన్ని నివారించుకోవచ్చు. ఇంకోటి అంటే మనం ఇది కాకుండా ఇంట్లో టబ్బు తీసుకొని వేడి నీళ్ళు ఎప్పుడూ ఫార్టీ డిగ్రీ సెంటీగ్రేడ్ తగ్గకుండా టబ్బులో మోకాళ్ళ వరకు మునిగేటట్టు పెట్టి మినిమం పొద్దున హాఫ్ అన్ అవర్, సాయంత్రం హాఫ్ అన్ అవర్ అది కూడా మెయింటైన్ చేస్తూ ఫుడ్ అనేది కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఫుడ్లో ఎక్కువ ఆకుకూరలు, పండ్లు ఇటువంటి ఎక్కువ మజ్జిగ ఇటువంటివి కూడా ఎక్కువ తీసుకుంటూ బాడీని కంట్రోల్గా చేసుకుంటూ వస్తే ఈ సమస్య నుంచి తొందరగా బయటకెళ్ళమని చెప్పి నేను మీకు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.